ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతి ప్రకటనపై సంచలనం. మరోసారి కేబినెట్ భేటీ కాబోతుందండి. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులపై కీలక నిర్ణయాలు తీసుకునే విధంగా సర్కారు కసరత్తు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా 30%తో మధ్యంతర భృతి ప్రకటన రావాలని భావించే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్గా ఈరోజు ఏపీ సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతన క్యాబినెట్ భేటీ అయితే జరగాల్సి అయితే ఉందండి. అయితే ఈ క్యాబినెట్ భేటీ వాయిదా పడింది. సో ఈ నెల 20న రాష్ట్ర క్యాబినెట్ భేటీ నిర్వహించాలని భావించారు. సో అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అదే రోజున ఢిల్లీ వెళ్తున్నారు. ఈరోజు ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఆహ్వానం అందుకున్న ముఖ్యమంత్రిలో చంద్రబాబు గారు కూడా ఉన్నారు. ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని బీజేపీ హైకమాండ్ ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ప్రధాని మోడీ ఈ కార్యక్రమానికి హాజరవుతారు. దాంతో చంద్రబాబు కూడా ఢిల్లీ వెళ్తున్నారు. సో చంద్రబాబు ఢిల్లీ నుంచి తిరిగి వచ్చాక క్యాబినెట్ భేటీ రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉందండి. సో కాబట్టి ఈరోజు జరగాల్సిన క్యాబినెట్ భేటీ వాయిదా పడిందండి. త్వరలోనే క్యాబినెట్ భేటీ రీషెడ్యూల్ అయితే జరుగుతుంది. సో ఇప్పటికే క్యాబినెట్ భేటీలు చాలా జరిగాయి. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఏ రోజు కూడా ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా హామీలు నెరవేర్చడానికి క్యాబినెట్ అయితే డిసిషన్ తీసుకోలేదు. అయితే ఇప్పుడు త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాలు ప్రవేశపెడుతున్నందున ఈ బడ్జెట్ సమావేశాల కన్నా ముందే క్యాబినెట్ భేటీ నిర్వహించబోతున్నారు. కాబట్టి ఈ క్యాబినెట్ భేటీలో సీఎం గారు ఉద్యోగులకి సంబంధించి కీలక హామీలైనటువంటి కొత్త పీఆర్సీ కమిషన్ నియామకంతో పాటుగా 30%తో మధ్యంతర భృతి ప్రకటన, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, డిఆర్ బకాయిలు, ఇతర బకాయిలకి చెల్లింపులకు సంబంధించి ప్రాధాన్యత క్రమంలో బకాయిలు ఏమన్నా రిలీజ్ చేసేందుకు షెడ్యూల్ జారీ చేస్తారేమో అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటే బాగుండని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల అభిప్రాయం. అలాగే 30%తో మధ్యంతర భృతి ప్రకటించాలని చెప్పేసి స్కూల్ టీచర్స్ అసోసియేషన్ APSTA రాష్ట్ర అధ్యక్షులు కాడిశెట్టి శ్రీనివాసులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగిందండి. సో ఎన్నికల హామీ మేరకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు 30%తో మధ్యంతర భృతి ప్రకటించేలా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.